రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగడానికి చంద్రబాబు నాయుడుకు ఇదే సమయం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడగడానికి సీఎం చంద్రబాబు నాయుడుకు ఇదే సరైన మంచి సమయమని, బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రత్యేక హోదా సాధించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. మురళీనగర్ మెయిన్ రోడ్డు ఆహ్వాన ఫంక్షన్ హాల్లో సిపిఐ రాష్ట్ర సమితి సమావేశాల్లో భాగంగా బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబానీ, ఆదానీకి ఎంత దోచిపెట్టారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర స్థాయి సభల్లో చర్చించిన అంశాల మీద జాతీయ స్థాయిల్లో జరిగే సభల్లో చర్చిస్తామన్నారు. మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి, రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పల్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి ఎం పైడ్రాజు, సిపిఐ విశాఖ జిల్లా కార్యవర్గ సభ్యులు పి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాన్ని గద్దె దించాలి, కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి అనే అనే దాన్ని ప్రధానంగా భావించే ఇవాళ తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్న కూటమికి వారు అధికారం ఇచ్చారు. కేంద్రంలో నరేంద్ర మోడీ పదేళ్ల పరిపాలన పైన కూడా ప్రజలు ఆలోచించే తీర్పు ఇచ్చారని భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపు బీజేపీకి అరవై స్థానాలు తగ్గిపోయినాయి. ఇవాళ స్పష్టంగా తెలుగుదేశం పార్టీ పైన, జేడీయూ పైన, అదేవిధంగా లోక్ జనశక్తి పార్టీ లాంటి చిన్న పార్టీల పైన ఆధారపడి కేంద్రంలో ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరు గతంలో మన మీడియాలో చూస్తే మోడీని అమిత్ షాని చూపించేవారు, కానీ వాళ్ళు మార్చేశారు. మోడీ పక్కన పక్క సీట్లో చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత సీట్లో నితీష్ కుమారు. ఎందుకంటే వారిపైన ఆధారపడిన ప్రభుత్వం కాబట్టి ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్గా వచ్చింది. గతంలో బీజేపీ గవర్నమెంట్ అది, కానీ ఇవాళ బీజేపీ గవర్నమెంట్ కాదు, అది ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం. ఆ ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా అక్కడ జేడీయూ పైన, ఇక్కడ తెలుగుదేశం పార్టీ పైన ఆధారపడి ఈ ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది. అది కూడా కొద్దిగా స్పీడ్ బ్రేకర్స్ వేసినట్లే. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ Nitish Kumar party, J D U party వాళ్ళ మొన్న జాతీయ సమావేశాలు జరిగినాయి. ఆ సమావేశంలో వాళ్ళు స్పష్టంగా వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది. వెనుకబడిన బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వాలి, లేదంటే ప్యాకేజ్ ఇవ్వాలి, ఆ రకంగా మా రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నారు. ఇక్కడ మేము చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం.
ఇవాళ నితీష్ కుమార్ గారికి ఎలాంటి అవకాశం అయితే వచ్చిందో మీకు కూడా మనకు కూడా అవకాశం వచ్చింది. ఇవాళ ఇవాళ లోక్సభలో తెలుగుదేశం పార్టీ ఎంపీల పైన ఆధారపడ్డారు. దానికంటే మిన్నగా రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పదకొండు మంది ఎంపీల పైన ఇవాళ ప్రభుత్వం ఆధారపడింది. అంటే ఏమంటే ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పార్లమెంటు సభ్యులు అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో రెండు చోట్ల కూడా వాళ్ళు కీలకంగా మారినారు. గందరగోళ పరిస్థితులు కనపడతా ఉన్నాయి. గందరగోళం అన్నింటిలో కూడా గందరగోళం. ఈ గందరగోళ పరిస్థితుల నుంచి బయటపడాలి. ఈరోజు శాండ్ విషయంలో కానీ లిక్కర్ విషయంలో కానీ ఇవన్నీ కూడా కుంభకోణాలు జరిగినాయన్నారు. చాలా సంతోషం. వాటన్నిటిపైన ఎంక్వైరీ చేయండి. ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళపైన మీరు చర్యలు చేపట్టండి. కానీ దానికంటే ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఇవాళ గత ఐదేళ్ల కాలంలో ఈ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై అమిత్ షా యొక్క ఆదేశాలతో వాళ్ళ యొక్క లాలూచితో రాష్ట్రాన్ని అదానికి దోచిపెట్టారు. ఇది అందరికీ తెలుసు. వేల ఎకరాల భూములు కట్టబెట్టారు, గంగవరం పోర్టు ఇచ్చారు, చివరికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా వారికి కట్టబెట్టడానికి ప్రయత్నాలు చేశారు. మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా మేము ఏదైతే మాట్లాడామో అదే వాళ్ళు మాట్లాడారు. కాబట్టి వారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గత ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో అదానికి ఏవేవైతే ఆస్తులు కట్టబెట్టారో వాటన్నిటిపైన కూడా శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రాన్ని దోచిపెట్టారు. భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా లేనట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదానికి ఆస్తులన్నీ కూడా దోచిపెట్టారు. వాటిపైన సమగ్రమైన విచారణ జరిపించాలి. ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇవాళ అధికారం వచ్చింది కాబట్టి మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడాం, అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ మేము లాలూచి పడతామంటే ఇది సరైంది కాదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అదాని ఆస్తులపైన, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాలు ఇచ్చిన రాయితీలపైన శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈరోజు మా కౌన్సిల్ సమావేశాల తరువాత రాష్ట్రంలో ఉన్న సమస్యలపైన రేపు పదకొండవ తేదీ నుంచి పదహైదో తేదీ వరకు జాతీయ కౌన్సిల్ సమావేశాలు, కార్యవర్గ సమావేశాలు ఢిల్లీలో జరగబోతా ఉన్నాయి. అన్ని రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు అక్కడ హాజరవుతా ఉన్నారు. ఆ సమావేశంలో జాతీయ స్థాయిలో ఇవాళ వామపక్షాల కర్తవ్యాలపైన, కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు తీసుకోవాల్సిన అంశాలపైన అక్కడ చర్చ జరుగుతుంది. ఆ చర్చల అనంతరం పదహైదు తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున జనరల్ బాడీ సమావేశాలు నిర్వహించి యథాలాపంగా మళ్ళీ ప్రజా సమస్యలపైన పోరాటాలకు ముందుకు పోతాం. ప్రజలు కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం.